ప్రజా ప్రతిఘటన ఉద్యమ నిర్మాత చంద్ర పుల్లారెడ్డి వర్ధంతి వేడుకలకు సిరిసిల్ల సిద్ధమవుతోంది. 3 దశాబ్దాల పాటు సాయుధ పోరాటం సాగించి సిపిఐ ఎమ్మెల్సీపీ గ్రూప్ జనశక్తి పార్టీగా ఆవిర్భవించింది. నాడు కోనరావుపేట మండలం నిమ్మపల్లి భూ పోరాటం వేదికగా ప్రజా ఉద్యమం సాగింది. 1975 నుంచి 2005 వరకు జరిగిన ప్రజా ఉద్యమాలను గుర్తు చేసుకునేందుకు సిద్ధమవుతోంది సిరిసిల్ల. చంద్ర పుల్లారెడ్డి కర్నూలు జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కొంతకాలంగా ఎమ్మెల్యేగా పనిచేసి అనంతరం అడవిబాట పట్టి సాయుధ పోరాటం చేశారు. తమ కోసం పోరాడిన వ్యక్తిని గుర్తు చేసుకుంటున్నారు సిరిసిల్ల ప్రజలు.